అధికారానికి చుట్టం.
హ్మ్.
అవన్నీ వినడానికి వినసొంపుగా ఉండే ఉపన్యాసాలు వాళ్ళకి లాయల్టీ. ఇప్పుడు రేపు పొద్దున వైసీపీ వాళ్ళు వస్తే వీళ్ళకి లాయల్టీ అధికారులని వీళ్ళు మళ్ళీ పక్కన పెట్టాలి.
హ్మ్. హ్మ్.
నిజంగా పోలీసుల్ని పోలీస్ పని చేపిస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళ పని వాళ్ళని చేయనీయం.
హ్మ్.
అది ఇంతకుముందు జరగలేదు, ఈ 2014 తర్వాత అసలు ఎప్పుడు జరగట్లే, ఇప్పటికే అంతే.
హ్మ్. అవును. కానీ వీళ్ళ అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓకే, ఇప్పుడు జరిగే విగ్రహాల ధ్వంసం దీని మీద కేసులు అనే దానికంటే గతంలో వీళ్ళని ఇబ్బంది పెట్టిన అధికారులు, వీళ్ళు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు వీళ్ళని టార్గెట్ చేసి, వీళ్ళని అరెస్ట్ చేసి, వీళ్ళ కేసులు పెట్టి వాళ్ళని టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుందా ఈవిడ వార్నింగ్
చేస్తారు, ట్రాన్స్ఫర్లు చేస్తారు, లేకపోతే లూప్ లైన్లో పెడతారు. ఇదంతా నేను అంటుంది అదే.
హ్మ్. అధికారం వచ్చి
అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు వీళ్ళ మాట ఎందుకు వినాలి? అప్పుడు ఇప్పుడు వీళ్ళ మాట ఎందుకు వినాలి?
హ్మ్. హ్మ్.
వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి.
హ్మ్.
వాళ్ళ మాట ఎందుకు విన్నారు?
హ్మ్.
వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా.
అదే. అవును. హ్మ్.
అయితే ఇప్పుడు ఇది జరిగి ఉండాలి కదా, ఇక్కడ ఇది జరిగి ఉండాలి కదా, జరగట్లేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
రాజ్యాంగబద్ధం చట్టబద్ధం అన్నటువంటి ఇప్పుడు కొన్ని రోజులు పేపర్లు రాస్తాయి, కఠినంగా వ్యవహరిస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం.
హ్మ్.
ఇవాళ అచ్చెన్నాయుడు మాట్లాడారు ఏమని, పచ్చ బెల్ల పుచ్చుకుని ఎవడన్నా వస్తే కనుక కార్యాలయంలోకి కాదంటే అధికారి సంగతి తేలుస్తాం అంటే ఏంటి అర్థం?
హ్మ్. హ్మ్. అబ్బో! హ్మ్. హ్మ్.
నువ్వు మా కార్యకర్తలుగా పనిచేయాలి. అప్పుడు వీళ్ళు తెలుగుదేశం విధేయక అధికారుల ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఎలాగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మనం అవన్నీ అదేదో అంటాం కదా, నేతి బీరకాయలు నెయ్యి ఎత్తుక్కున్నట్టే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం ఎత్తుక్కోవడం
హ్మ్. హ్మ్. అంటే ప్రాంతీయ పార్టీలు ఇంక ఇవే షరా మామూలు ఇలా జరుగుతాయి అనుకోవాలి. ఈయన ఏమైనా ట్రెండ్ సెట్ చేస్తారా బాబు గారు ఈసారి?
చెప్పారు కదా. ఇప్పుడు అచ్చెన్నాయుడు స్టేట్మెంట్ అది బోలా, అనిత చక్కగానే చెప్పింది, కానీ ఆచరణలో వచ్చేటప్పటికి లేదు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ జరిగితే కరెక్ట్.
హ్మ్. అవును. కానీ అన్ని శాఖల మీద ఎలాగుంటది సార్? కొన్ని శాఖల మీద ఏమన్నా బాబు గారి ఒత్తిడి, లేదంటే కొన్ని శాఖలు బాబు గారి కన్సర్న్‌లో పని.